Hats off team India ఇప్పుడు అందరి నోటా వినిపిస్తున్న మాట. నిన్న జరిగిన మ్యాచ్లో, రాత్రి జరిగిన మ్యాచ్లో దక్షిణాఫ్రికాపై T twenty world cup final మ్యాచ్లో ఏడు పరుగుల తేడాతో టీమిండియా ఘన విజయం సాధించింది. దీంతో మొత్తం కూడా దేశవ్యాప్తంగా కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ప్రధాని నరేంద్ర మోడీతో సహా సినీ రాజకీయ సినీ ప్రముఖులు అందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా టీమిండియాకైతే అభినందనలు చెప్తున్నారు. ఇంకా క్రికెట్ ఫ్యాన్స్ అయితే సంబరాలు జరుపుకుంటున్నారు. అయితే ఇక్కడ మొత్తం కూడా దక్షిణాఫ్రికా మీద ఏడు పరుగుల తేడాతో మొత్తం టీమిండియా విజయం సాధించింది. ఈ ఫైనల్ మ్యాచ్లో అద్భుతంగా కోహ్లీ, ఈ ఉత్కంఠభరితంగా జరిగిన మ్యాచ్లో అద్భుతంగా కోహ్లీ అయితే బ్యాటింగ్ చేశారు. అయితే ఈ మొత్తం కూడా అందరూ కూడా ప్రతి బౌలింగ్లోను బ్యాటింగ్లోను అందరూ కూడా ప్రతిభ చూపిన కారణంగా పదిహేడు సంవత్సరాల తరువాత టీమిండియాకైతే world cup లభించింది. అయితే ఈ శుభ సందర్భంలోనే ఒక Rohit Sharmaతో పాటు virat kohli కూడా కీలక నిర్ణయం తీసుకున్నారు. t twenty మ్యాచ్లకి ఇక నుంచి కూడా వాళ్ళిద్దరూ గుడ్ బై చెప్తున్నట్లుగా వాళ్ళు ప్రకటించడం జరిగింది.